వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ ప్రొద్దుటూరులో ఎంక్రోచ్మెంట్లు మొదలుపెట్టినారు. కొర్రపాటు రోడ్డులో వెడల్పు చేస్తున్నారు. వైఎంఆర్ కాలనీలో ఈ కాలువల మీద, డ్రైనేజీల సంబంధించిన దాని మీద ఈ పార్కింగ్ కోసం అన్ని వేయడము ఇట్లాంటి చేస్తుంటే దాని మీద పగలగొట్టినారు షాపులు అన్నీ. మంచి శుభపరిణామము. గత ప్రభుత్వంలో కూడా ఈ వీధులలో తాపలు కట్టినటన్ని పగలగొట్టినారు. హాస్పిటల్స్ మీద చర్య లేదు. ఈ గాంధీ రోడ్లోని నాగలక్ష్మి హాస్పిటల్ కానీ ఆ పక్క హాస్పిటల్ కానీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని కట్టినారు. కాలం అనేది లేకుండా చేసినారు. మళ్ళీ వాళ్ళ మీద చర్యలు లే. ఎందుకు? వాళ్ళు డబ్బున్న వాళ్ళు, ఆ వీధులలో పేదోళ్ళు. తాపలు కొడితే మళ్ళీ వాళ్ళు పదివేలు పదహైదు వేలు కట్టుకుని తాపలు కట్టుకోవాలా. దాని మీద గత ప్రభుత్వంలో విపరీతంగా పగలగొట్టి చాలా అన్యాయం చేసినారు ప్రజలకు. మీరు పగలగొట్టాల్సింది ఏముంది ప్రొద్దుటూరులో? ముఖ్యమైనది మీరు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ అంతకుముందైన ప్రభుత్వం కానీ తీసుకోవాల్సిన చర్యలు ప్లానింగ్లో ఉండే అమ్మవారి చాలా కానీ శివాలయం సెంటర్ వరకు బంగారంగళ్ళు, దర్గా బజారు, పప్పుల బజార్లో ఎంత ఎంక్రోచ్మెంట్లు అంటే అంత ఎంక్రోచ్మెంట్లు దారుణంగా ఉన్నాయి. ఒకప్పుడు శివాలయం సెంటర్ నుంచి ఎర్రగుంట్లకు బస్సు ఇదే రోడ్డు పోతే మెయిన్ బజార్ బంగారంగ రోడ్డు ఆపోజిట్లో ఎదురుగా బస్సు వచ్చినా కూడా రెండు బస్సులు క్రాస్ అయిపోతుంది. అది అలాంటి రోడ్డును ఈరోజు బంగారు వ్యాపారస్తులు కానీ, ఈ మండీ బజార్లో గతంలో ఉండే మండీ కాంప్లెక్స్ సంబంధించిన బజార్లు కానీ, ఈ పప్పుల బజార్లు కానీ విపరీతంగా సాగినారు. అసలు ఈరోజు ఆటోలు రెండు పోవాలన్న ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మరీ దారుణంగా బంగారంగల్ల బజార్ అయితే వ్యాపారస్తులంతా కంప్లీట్ రోడ్డు మీదకి వచ్చేసినారు. నాడు ఒక సింగిల్ ఆటో కూడా పోవాలంటే కష్టం. ఈ మహిళలు షాపులకు పోయినా వాళ్ళకి ఇబ్బంది. ఎదురుగా ఏదైనా కారు అనేది ఇంక మర్చిపోవాల్సిందే మనం. కారును అలోనే లేదు. ఇంత దారుణంగా ఎంకరేజ్ చేస్తా ఎంకరేజ్ చేస్తారు. ఈ బంగారు వ్యాపారస్తులు ఎక్కువ మంది బంగారు వ్యాపారస్తులు, బంగారు కాంప్లెక్సులు, దర్గా వరకు విపరీతమైన ట్రాఫిక్. ఆ కొద్దిసేపు ఆ కిలోమీటర్ కూడా లేని అది దాటాలంటే గంటలు పడుతుంది. మరి దీని మీద మున్సిపల్ అధికారులు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ ఎందుకు దృష్టి సాధించడం లేదు?
గతంలో ఆ జెండా చర్చి దగ్గర ఎంక్రోచ్మెంట్ చేసిన రోజు కూడా ఈ అమ్మవారిశాల నుంచి శివాలయం సెంటర్ వరకు ఈ బంగారంగ షాపులు మీరు ఎందుకు ఎంక్రోచ్మెంట్ ఇచ్చారనే ప్రశ్నలు కూడా చాలా వచ్చినాయి. కానీ దాని మీద దృష్టి లేదు. ఈ బంగారు వ్యాపారస్తుల వల్ల ప్రజలకు ఏమన్నా ఉపయోగం ఉందో, మరి రాజకీయ నాయకులు గత ప్రభుత్వం కానీ అంత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాలకైనా ఏమైనా ఉపయోగం ఉందో తెలియదు. కానీ వాళ్ళ జోలికి పోవాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా భయపడుతుంది. వాళ్ళ వల్ల ఏమన్నా ప్రజలకు ఉపయోగం అంటే బంగారు కొన్నే మోసమే, మనం నష్టపోవాల్సిందే, బంగారు అమ్మినా నష్టపోవాల్సిందే. వాళ్ళ వల్ల ప్రజలకు ఏం ఉపయోగం? మరీ ఇటీవల కొన్ని దొంగతనాలు కూడా బయటపడినాయి. అదే మాలు మోరు వేస్తారంట కంపెనీ గవర్నమెంట్ సీలు. ఆ గవర్నమెంట్ సీలులో ఫ్రాడ్ చేసి కొన్ని పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదైనాయి. ఇట్లా వాళ్ళు అధికార దుర్వినియోగం కాదు, వాళ్ళ ఆస్తులు పెంచుకునేదానికి వాళ్ళు బాగుపడడానికి తప్ప వీళ్ళ వల్ల ప్రజలకు ఏమీ ఉపయోగం లేదు. అట్టని వీళ్ళు ట్యాక్సులు కడతా అంటే రూపాయి వ్యాపారం చేస్తే పది పైసలు కూడా ట్యాక్స్ కట్టరు, దాంట్లో దోపిడే. మళ్ళా వీళ్ళదే దౌర్జన్యం, ఆక్రమణలు గురించి వచ్చి కొట్టుకోండి అంటారు. ఎవరు కొడతారో మీ ఓట్లకు భయపడతారు, కానీ ఓట్లు సందులలో చేపలు కొట్టే వాళ్ళకు ఓట్లు ఉండవా? వీధిలో వెడల్పు చేసే వాళ్ళకు ఓట్లు ఉండవా? మరి మెయిన్ బజార్ని మీరు ఎందుకు వెడల్పు చేయలేకపోతున్నారు? ఈ ప్రభుత్వమైనా ఇంకో ప్రభుత్వమైనా ఇంకో ప్రభుత్వం కొన్ని ఏళ్ళ నుంచి సాగుతున్నారు. మళ్ళా గత ప్రభుత్వంలో ప్రభుత్వ నాయకులే వాళ్ళకు మద్దతు, ఏమి ఓట్లకు. మరి ఓట్లు వచ్చినాయా? ఏమీ ఉపయోగం ఉండవు వాళ్ళకు. కేవలం ఎన్నికల టైంలో ఏమన్నా ఉపయోగపడతారేమో చందాల రూపంలో, కానీ ప్రజలకు కానీ నాయకులకు కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా వాళ్ళ ఆస్తులు పెంచి రోడ్ల మీదకి సాగి కోట్ల రూపాయల విలువైన రోడ్లంతా ఆక్రమించుకున్నారు. గతంలో ఎర్రగుంట్ల ప్రొద్దుటూరు రెండు బస్సులు తిరుగుతున్నాయి ఎదురెదురుగా. అలాంటి రోడ్డు ఈరోజు రెండు ఆటోలు తిరగలేని పరిస్థితి. మరీ దర్గా బజారు దర్గా ప్రాంతం అక్కడైతే సింగల్ ఆటో కూడా పోలేదు, రోడ్డు అంతా వెహికల్స్ పార్కింగ్. యానన్న మైదుకూరు రోడ్లోనో ఎడల్పుండే రోడ్ల కాడ వెహికల్ పెడితే ఈ పోలీసులు వస్తారు, ఈ వెహికల్ తీ అంటారు, ఫైన్ వేస్తారు. మరి బంగారంగల బజారు శివాలయం సెంటర్ నుంచి పప్పుల బజారు గుండా బంగారంగళ్ళు దర్గా బజార్లలో వెహికల్స్ సగం ట్రాఫిక్ జామ్ చేస్తారు. మరి వారి మీద పోలీసులైనా ఎందుకు చర్యలు తీసుకోరు? అంటే వీళ్ళంటే భయమా, లేదంటే వీళ్ళు వ్యాపారస్తులు ప్రొద్దుటూరులో బంగారు వ్యాపారస్తులు అంటే భయమా? ఎప్పుడో ముంబైలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఏదో బంగారు యాలం వేసి కొన్నారంట అక్కడ, ఇది బంగారు పొద్దుటూరు అంట. ఏం బంగారు పొద్దుటూరు? ఇట్లా బంగారు వ్యాపారాలు హైదరాబాద్లో, బెంగళూరులో, మద్రాసులో, నెల్లూరులో, చెన్నైలో రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. ఈ రోజుల్లో బంగారు దొరకాలంటే ఒరిజినల్ బంగారు దొరుకుతుంది, మన ఊళ్ళో ఒరిజినల్ దొరుకుతుండే. గోల్డ్ మార్క్ హెల్డ్ మార్క్ అని ఒకటి వేస్తారు, దాంట్లో కూడా ఇటీవల మోసం జరిగింది, దాని మీద కూడా పోలీసు కేసులు నమోదైనాయి. ఈ వ్యాపారస్తులు ప్రజలను దోపిడీ చేయడం తప్ప బంగారులో వీళ్ళ వల్ల ప్రజలకు ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి దయచేసి ఉన్న ప్రభుత్వ అధికారులు మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు స్పందించి ముందు ఈ బంగారంగడి మెయిన్ బజార్ను వెడల్పు చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ ఈ చిన్న చిక్కువ సందుల్లో పోయి తాపల బోల కొట్టి పేదోళ్ళు ఉంటారు, మధ్యతరగతులు ఉంటారు, బాడెక్కు ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద మీ దౌర్జన్యం ఏందయ్యా? ముందు మెయిన్ బజార్ వెడల్పు చేయండి, ప్రొద్దుటూరులో ప్రక్షాళన మొదలు పెట్టండి. అక్కడ.